ఏ విషయంలో మనం ఆసక్తి కలిగి ఉండాలి? మొట్టమొదటిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన విషయంలో మనము ఆసక్తి కలిగి ఉండాలి. ఏలియా మన వంటి స్వభావం గలవాడే. అతడు వర్షింపకున్నట్లు ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షం పడలేదు. మరలా అతడు ప్రార్థించినప్పుడు ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. మన వంటి స్వభావం కలిగిన వాడే, మన వంటి మనుష్యుడే. కానీ ఆసక్తితో ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షం పడకుండా ఆపివేశాడు. నీ జీవితంలో, నా జీవితంలో దేవుని కార్యాలు జరగాలంటే ఆసక్తిగా ప్రార్థన చేయాలి. ఉదయకాలం ప్రార్థించే విషయంలో ఆసక్తి తగ్గుతుంది. ఒక వారం ఉదయం లెగుస్తున్నావు, మరొక వారం లెగవలేకపోతున్నావు. మందిరానికి వచ్చి ప్రార్థించే విషయంలో ఆసక్తి తగ్గుతుంది. ఒక వారం మందిరానికి వస్తున్నావు, మరొక వారం రాలేకపోతున్నావు. కుటుంబ ప్రార్థన విషయంలో ఆసక్తి తగ్గుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రార్థన విషయంలో ఆసక్తి తగ్గకూడదు. ఎల్లప్పుడూ ప్రార్థించవలసినటువంటి వ్యక్తులుగా మనం ఉంటా ఉన్నాం. ప్రతిరోజు మనం ప్రార్థించాలి, విడువక ఎల్లప్పుడూ ప్రార్థించవలసిన మనము ప్రార్థన తగ్గిపోతా ఉంది, ఆసక్తి తగ్గిపోతా ఉంది. హల్లెలూయా. ఆసక్తిగా ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు చేస్తాడు. సంఘం అత్యాసక్తితో ప్రార్థించిందంట. చెరసాలలో ఉన్న పేతురు బంధకాలు విడిపించబడి అంట.